సో ఇప్పుడు మరి రెండో బ్లాక్ చెన్నైలోనే. ఇగో ఫ్రెండ్స్ మరి మాట్లాడుకుంటే ఎంఆర్ థియేటర్లో అయితే సినిమా చూడబోతున్నాం కదా. దా సినిమా ఇగో మంచి four K three D quality Dolby sound seven point one two అని నేను మొత్తం మ్యాప్లో చెక్ చేసుకున్న ఆ రోజు. మరి ప్రో కాబట్టి టికెట్లు బుక్ చేశాను, ట్రైన్ టికెట్ బుక్ చేశాను, కానీ ట్రైన్ టికెట్ క్యాన్సిల్ అయినాయి. ఇక్కడ నుంచి అన్న వస్తావో లేదా కన్ఫర్మేషన్, అక్కడ నుంచి అయితే క్యాన్సిల్ అయినాయి కదా. మేము జనరల్ వచ్చాము, మొదటి వీడియోలో చూసింటారు. ఇప్పుడు salaar సినిమా చూసి salaar సినిమా గురించి మరి చిన్నగా మాట్లాడుకుందాం. ఈ థియేటర్ కూడా ఎలా ఉందో చూద్దాం. మరి తెలుగు వెర్షన్ ఫ్రెండ్స్ ఇదైతే ఈ రోజు మనం చూసేది. ఇక టికెట్ కూడా ఆల్రెడీ బుక్ చేసి పెట్టా. మనం డైరెక్ట్ ఇంకొక సమయం ఎంత ఉందంటే పదిన్నర అయిందా చిన్న టైం ఎంత అయిందా? పది ఇరవై ఎనిమిది, ఈ పదకొండు గంటలకు షో చూద్దాం ఫ్రెండ్స్, చూసి మాట్లాడదాం.
ఆన్లైన్లో టికెట్ మనకి పేటిఎంలో బుక్ చేసినాము, ఎంఆర్ లోన్ పంపిస్తారు. ఫస్ట్ ఆన్లైన్లో ఉంటే మనకి తెలుసు. ఇక చూసుకుంటే అందరికీ అందరికీ నాకు బ్యాగ్ ఉంది, మరి చూస్తాం తెలుగు
ఇదిగో ఎంఆర్ థియేటర్ బాగానే ఉంది ఫ్రెండ్స్. మన సీట్ ఇక్కడనే పన్నెండు పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా అడవులు చాలా ఉంది తెలుగు వాళ్ళది. ఇక ఫుల్ ఇక్కడే ఫుల్ జోస్తో ఎనర్జీ ఫుల్తో ఉన్నారు. మూవీ స్టార్ట్ అవుతుంది. ఇక
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటర్వెల్ అయింది. మూవీ పరంగా చూసుకుంటే చాలా ఇంట్రెస్ట్గా సాగుతుంది. ఫస్ట్ హాఫ్ ఒక గంట పది నిమిషాలకే ఇంటర్వెల్ అయింది అనమాట. సెకండ్ హాఫ్ ఏమైనా కొద్దిగా పెద్దగా ఉందేమో. మొత్తం నూట డెబ్బై ఐదు నిమిషాల గల salaar movie అనమాట. తెలుగు వెర్షన్ దగ్గర చూసేది. అసలు సడన్గా సడన్గా షాక్ అంటే షాక్ అంటే ప్రభాస్ ఇక్కడ వరకు చాలా సైలెంట్గానే ఉన్నాడు, ఎక్కువ డైలాగ్ కూడా అయితే పెట్టలే. బాగా చూపించాడు ప్రశాంత్ నీల్ సినిమా ఎలా తెలుసు కదా మీకు. ఇక మరి అంత సడన్గా షాక్ కావడం అలాంటి ఈ విధంగానే సాగుతుంది అనమాట సినిమా. కేజీఎఫ్ ఎలా సడన్గా సడన్గా ఎలా ఇది ఫస్ట్ హాఫ్ వరకు సూపర్ హిట్ ఉంది. సెకండ్ హాఫ్ చూద్దాము. ఇగో మరి ఇక్కడ ఇంటర్వెల్ సమయంలో అయితే ఇక ఇలా ఉంది. ఇక మొత్తం తెలుగు వాళ్ళు చాలా వరకు అయితే మొత్తం తెలుగు వాళ్ళే ఉన్నారు ఇక్కడ. ఇది ఇప్పుడు తెలుగు థియేటర్ కాబట్టి ఇక మొత్తం
ఫ్రెండ్స్ సినిమా గురించి మాట్లాడితే salaar ఎట్లా ఉందంటే బాబా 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 చాలా అద్భుతంగా ఉంది. కానీ దీన్ని చాలా నెగిటివ్ చేయాలని చూశారు కొందరు. మనస్సు బాగా సినిమా మీద పెట్టి చూస్తే సినిమా అనేది బాగా అర్థమవుతుంది. ఓకే, వైలెన్స్ అనేది ఉంది చాలా, అంటే బాగానే ఉంది, అందుకే ఏ సర్టిఫికేట్ వచ్చింది సినిమాకి. ఇక ప్రశాంత్ నీల్ అయితే చాలా అద్భుతంగా తీశాడు. ఇగో మనకు స్టోరీ పరంగా కొద్దిగా కన్ఫ్యూజ్ చేస్తుంది అని అన్నారు రిలీజ్ రోజు. అది ఏం లేదు, సినిమాని ఆ రోజు ఏమో కొద్దిగా అరుపు గిరుపు ఉంటుంది, అట్లా అర్థమైలేదు కొందరికి అర్థమవుతుల్లకి. బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. పార్ట్ టూకి కూడా మంచి కథని మళ్ళీ ఇచ్చి పెట్టాడు. ప్రభాస్ లుక్స్ కానీ అబ్బా కొద్దిగా ఏముందంటే సినిమాలో డైలాగ్స్ తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక మనము ఏముంది, కథను కథలాగే నడిపించాడు కాబట్టి దాన్నే మనం సినిమాలాగా చూడాలి, సినిమా సినిమాలాగే. ఏ ఇది పెట్టలేడు అది పెట్టలేడు అని మనమే ఎన్నో అనుకుంటుంటాం. ఓకే, బట్ సినిమా అయితే మరి ప్రభాస్ కెరీర్లో మంచి మరి బాహుబలి టూ తర్వాత బాహుబలి వన్ తర్వాత మరి మంచి ఒక విజయం అయితే salaar సాధించింది. సో ఇగో మరి ఎంఆర్ థియేటర్లో అయితే ఈరోజు చెన్నైలో చూసా. నెక్స్ట్ మనం చూడాల్సింది కబడ్డీ. మరి ప్రో కబడ్డీ కోసం మనం చెన్నై వచ్చాం కాబట్టి చాలా మొత్తం ఉన్న వాళ్ళంతా తెలుగు వాళ్ళే. ఒక పరిస్థితి అంతా కవర్ చేయి, ఇక్కడ మొత్తం అంతా తెలుగు వాళ్ళే. ఇప్పుడు అందరు బయటకు వెళ్ళిపోయారు. ఇగో మరి మంచి ఫోర్ కే మంచి quality three D Dolby sound చాలా బాగుంది సినిమా అయితే. ఇగో మీరు కూడా తప్పకుండా salaar చూసి మన సినిమాని మనం స్ట్రేట్గా ఎంకరేజ్ చేయాలి. మరి తమిళనాడులో కూడా ఇంత ఆదరణ అయితే ఉంది. మరి సినిమా మాత్రం చాలా మంచిగా ముందుకు ఇంకా మంచిగా వెళ్ళాలని మరి కోరుకుంటున్నా. అలాగే ప్రభాస్ ఫ్యాన్స్కి మరి సో మన టాలీవుడ్ తరపు నుంచి మంచి ఒక సినిమా రావడం మనకి ఎంత గర్వకారణం. సో హ్యాపీ ఫ్రెండ్స్, నేనైతే చాలా సంతోషపడ్డా. సినిమాని చాలా ఇంట్రెస్ట్గా చూసా. ఒక రెండు మూడు ఫైట్లు ఉన్నాయి, అవి అబ్బా చాలా అద్భుతంగా. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ అట్లా ఇట్లా అది కూడా అన్నారు, అంత బాగుంది, ఏం మైనస్ లేదు. మన సినిమాని సినిమా లాగే చూస్తే బాగా అర్థమవుతుంది. కన్ఫ్యూజ్లో ఏమేమో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని పోతే తప్పు. సినిమాని సినిమా లాగే చూసి చూడండి, మీరైతే ఇంకా తప్పకుండా నచ్చుతుంది. సో మరి ఎంతవరకు వెళ్తుందో మరి కలెక్షన్ల పరంగా చివరి వరకు అయితే చూద్దాం. మరి ఫస్ట్ డే మరి నూట డెబ్బై ఎనిమిది కోట్ల కలెక్షన్లు అయితే వచ్చాయి మరి ఆల్ లాంగ్వేజెస్ కలుపుకొని. ఇగో మరి బై the by ఈరోజు మూడో రోజు మరి సండే, ఇంకా మంచి కలెక్షన్లు అయితే వస్తాను అనుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇప్పుడు మేమైతే పోతున్నాం. ఇక కొద్దిగా మళ్ళీ బయటికి వెళ్ళి లొకేషన్ చూసుకొని దా అక్కడ నుండి ఇక మేము మళ్ళీ ఈ నుంచి నాకు తెలిసి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది స్టేడియం, అది మన కబడ్డీ స్టేడియం, అక్కడికి వెళ్ళాలి. ఇక తింటాం, ఫస్ట్ ఆకలైంది. ఇక చెన్నైలో ఈ టైంలో ఉదయం అయితే దోశ తిన్నామే, అసలు అది పేగుపడితే కూడా లేదు. మా అల్లుడు ఇడ్లీలు తిన్నాడు. ఇగో సేమ్ ప్లేస్. ఇక మరి ఇక అవతల తాంబరం రైల్వే స్టేషన్. మరి ఇక్కడ చూస్తా, చూసి దాని ప్రకారం అయితే వెళ్తా. తప్పకుండా మీరైతే సినిమా ఫ్రెండ్స్, నచ్చుతుంది. మరి నెక్స్ట్ ఒక బ్లాగ్తో మళ్ళీ ఛానల్లో మీ ముందరికి వస్తా. మీ thank you.